Hello friends, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సిటీలోనే అత్యంత ఖరీదైన ఫంక్షన్ హాల్ అది. 6 నెలల ముందే బుక్ చేసుకుంటేనే కానీ అందులో పెళ్లి చేసుకునే అవకాశం రాదు. సుధీర్ రేవతిల పెళ్లి ఆ ఫంక్షన్ హాల్లోనే అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లికి మొదటి రాత్రికి మధ్యలో ఒకరోజు గ్యాప్ ఉండడంతో సుధీర్ రేవతులకి కాస్త విశ్రాంతి దొరికింది. శోభనం రోజు మధ్యాహ్నం నుంచే రేవతి ఇంట్లో హడావిడి మొదలైంది. రేవతి టైం మర్చిపోకమ్మా, సరిగ్గా 8:46 మీరిద్దరూ కలవాలి. నువ్వే వాడికి తలకెక్కేలా చెప్పు అని ఉదయం నుంచి లెక్కలేనన్నిసార్లు చెబుతూనే ఉంది సుధీర్ తల్లి కవిత. స్నానానికి వెళ్ళే రేవతిని ఆపి మరీ సాయంత్రం గదిలోకి వెళ్ళిన వెంటనే ముందుగా టైం చూపించి మరీ వాడి పక్కన కూర్చోవాలి నువ్వు వివరంగా చెప్పింది కవిత. రేవతి స్నానం చేశావా అంటూ గదిలోకి వచ్చింది రేవతి చిన్న వదిన దేవకి. ఏంటి అప్పుడే అత్తాకోడళ్ళు సీక్రెట్స్ మాట్లాడేసుకుంటున్నారు, మేం వినకూడదా అంటూ రేవతి కవితల మధ్యలోకి చొరవగా వచ్చింది దేవకి. అలాగేం లేదమ్మా, నువ్వు నా అల్లరి కూతురివి, నీ దగ్గర దాపరికాలు ఉంటాయా చెప్పు, నా కోడలికి జాగ్రత్తలు చెప్తున్నానంతే అంది కవిత. టైం చేసి చూసుకుని కలవమంటుంది అత్తయ్య తన వదిన చెవిలో చిన్నగా చెప్పింది రేవతి సిగ్గుపడుతూ. అది చాలా ముఖ్యం రేవతి, మా పిన్నమ్మ ఆ పంతులతో మంచి ముహూర్తం పెట్టమని చాలా గట్టిగా చెప్పింది. నువ్వు ఆ టైం పాటించకపోతే మీ అత్తయ్య మా పిన్ని కష్టం వృధా అయిపోతుంది అంది కవితను ఉద్దేశించి. రేవతి స్నానానికి వెళ్ళింది. మీకు ముహూర్తాలంటే ఎందుకు పిన్ని అంత గట్టి నమ్మకం ఆసక్తిగా అడిగింది కవిత. దేవకి ఈ నమ్మకాలు మా అమ్మమ్మ నుంచి మా అమ్మకి, మా అమ్మ నుంచి నాకు వంట పట్టాయి చెప్పింది కవిత. అలా వచ్చిందా, మీది పెద్ద చరిత్రే ఉంది దేవకి అంది. ముందు తెలియని వయసులో వాళ్ళు అలా ఉండాలని పాటించేదాన్ని. నా పెళ్ళయి పిల్లలు పుట్టాక వాళ్లకు జరిపించే అన్నప్రాసాలు, నామకరణాలు, ఇంట్లో ఆడపడుచుల ఫంక్షన్లు జరుగుతూ ఉంటే అప్పుడు నా నమ్మకం బాగా బలపడింది అని చెప్పింది కవిత. ఏంటమ్మా పిన్ని కూతుళ్ళు తీరిగ్గా ముచ్చట్లు పెట్టారు, అక్కడ శోభనం గదిలో పనేం లేదా అంటూ వచ్చింది దేవకి తోటికోడలు మీనా. నా పెద్ద కూతురు కూడా ఇట్టే వచ్చేసింది, ఇంకా మాకా గదిలో పనేముంటుంది చెప్పు అంది కవిత. పిన్ని మిమ్మల్ని బాబాయ్ పిలుస్తున్నారు అని కబురు చెప్పింది మీనా. ఎందుకు తల్లి, కొడుక్కి శోభనం అయితే ఈయన కంగారు ఏంటి అంటూ వెళ్ళింది కవిత. మీనా దేవకి నవ్వుకున్నారు. చాలా సరదాగా ఉంటుందే పిన్ని, మన రేవతి అదృష్టవంతురాలు, మంచి అత్తయ్య దొరికింది అంది మనస్ఫూర్తిగా మీనా.
హలో అక్కగారు, ఆమె మంచిదిలా కనిపిస్తుందా నీకు? ఆవిడను ఒకవైపే చూశావు, రెండో వైపు పూర్తిగా తెలియదు. ఈ కాలం మనిషి కాదు. కొత్త విషయం ఏమిటంటే పూజగది, ఈవిడ గారుండే గది పని మనుషులు శుభ్రం చెయ్యరట. ఇంటి కోడళ్ళే ఆ పని చెయ్యాలట. ఇప్పుడున్న ఇద్దరు కోడళ్ళు అలాగే చేస్తున్నారట. బయట హాల్లో సోఫాలో కూర్చున్న ఇద్దరు కోడళ్ళు మొహాలు చూసావా? ఈమెపై కోపంతో తెగ మెరిసిపోతున్నాయి. ఇంట్లో ఆవిడ పర్మిషన్ లేకుండా చీపురు కట్ట కూడా కొనకూడదట. చీపురు చేట ఎక్కడ పడితే అక్కడ పెడితే ఊరుకోదట. ఏ రోజుకా రోజు ఏ రంగు చీర కట్టుకోవాలో ఆవిడే ముందు రోజు నైట్ చెప్తుందట. ఇంట్లో పనివాళ్ళు ఆమెకు 5 అడుగుల దూరంలో నడవాలట. కానీ ఇక్కడ మాత్రం అలాంటివేమీ కనపడకుండా తిరుగుతుంది. ఇంకో గొప్ప సంగతి, ఇద్దరు కోడళ్లకు సుఖప్రసవం జరుగుతుందని డాక్టర్ చెబితే ఈవిడ మాత్రం మంచి రోజు మంచి గడియ అని చెప్పి 2-3 రోజుల ముందే సిజేరియన్ ఆపరేషన్ చేయించి బిడ్డలను బయటకు తీపించిందట అని చెప్పింది దేవకి. అమ్మ బాబాయ్, ఈవిడికింతుందా అని అమాయకంగా అడిగింది మీనా. ఆవిడ గురించి చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. నీకు శాంపుల్గా కొన్నే చెప్పాను చెప్పింది దేవకి. అవును చెల్లి, ఆవిడ గురించి ఇన్ని విషయాలు నీకెలా తెలుసు అని అడిగింది మీనా. మెల్లగా వాళ్ళ పని మనిషి దగ్గర నుంచి రాబట్టాను చెప్పింది దేవకి. ఈ లెక్కను చూస్తే మన అత్తగారే నయమనిపిస్తుంది అంది మీనా. అవును, ఆవిడ కంటే మన అత్తగారు 100 రెట్లు మంచిది నిజాయితీగా ఒప్పుకుంది దేవకి. మరి మన రేవతి ఆమెను తట్టుకోగలదా? రేవతి భవిష్యత్తు గురించి జాలిపడింది మీనా. మన రేవతి మంచిది, అమాయకురాలు. ఆమె నవ్వుతూ సంసారం చేసుకున్నంత వరకు నేను మా ఆయన వాళ్ళను గౌరవిస్తాం. రేవతి ఇబ్బందిలో ఉందని తెలిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు చెప్పింది దేవకి. మేము మాత్రం ఊరుకుంటామా? తేడా వస్తే అడిగి కడిగి పారేస్తాం అంది మీనా. తోటికోడళ్ళ సంభాషణలు గది బయట ద్వారబంధం పక్కన చాటుగా ఉండి విన్న రేవతి తల్లి మీనా, దేవకిల అత్తగారు జానకి, నా కోడళ్ళు బంగారం, నా అంత అదృష్టవంతురాలైన అత్త ఇంకెవ్వరూ ఉండరు అని మనసులోనే అనుకుంది రేవతి. స్నానం చేసి బయటకు వచ్చింది రేవతి. నీదే లేటు, నువ్వు రెడీ అయితే మిగతా ఏర్పాట్లు చేసుకుంటాము అంది మీనా. అక్క, నువ్వు రేవతిని రెడీ చెయ్యి, ఈలోపు నేనెళ్ళి వంట పనులు చూసుకుంటాను అని బయటకు నడిచింది దేవకి.
ఆమె రావడం గమనించిన జానకి గదిలోకి ప్రవేశించి, అమ్మ దేవకి, అక్కడ రేవతి అత్తగారు కంగారుగా ఉంది, కాస్త నువ్వు వెళ్ళి చూసుకోమ్మా అంది జానకి. అలాగే అత్తయ్య, మీరు మన రేవతికి అన్నీ చెప్పండి, ఆ పిన్నిగారు టైం టైం అని తెగ ఆరాట పడిపోతుంది అని చెప్పి దేవకి బయటకు వెళ్ళింది. సమయం 7:40 అవుతుంది. మీనా రేవతిని ముస్తాబు చేస్తుంది. కవిత హాల్లో కోడళ్లతో ముచ్చట్లు చెబుతుంది. మగాళ్ళు పెంట్ హౌస్లో సురాపానంలో నిమగ్నమై ఉన్నారు. దేవకి వంటల దగ్గర ఉంది. శోభనం గది పూల పరిమళాలతో నిండిపోతుంది. పెళ్ళికొడుకు సుధీర్ని తన ఇద్దరన్నయ్యలు వేరే గదిలో ముస్తాబు చేస్తున్నారు. సుధీర్తో ఇంకో 10 మంది స్నేహితులు ఉండడంతో ఆ గది మొత్తం సందడిగా ఉంది. సమయం 8:02 అయింది. కవిత పెద్ద కొడుకు శ్యామ్ భార్య నీరజ పెళ్ళికొడుకు గది దగ్గరికి వచ్చి, సుధీర్ రెడీ అయ్యాడా అని అడిగింది. హా రెడీ అని, రే తమ్ముళ్ళు మీరంతా కాస్త వాడికి దారిస్తే పంజరంలోకి పంపుదాం అన్నాడు. చుట్టూ చేరి జోకులేస్తూ నవ్విస్తున్న సుధీర్ స్నేహితులు వెంటనే ఆల్ the best రా సుధీర్ అని గట్టిగా అరిచారు. సుధీర్ రాజకుమారుల్లా కదిలాడు. సరిగ్గా సుధీర్ 8:11 గదిలోకి వెళ్ళాడు. రేవతి దేవకన్యలా ముస్తాబై 8:16 గదిలోకి ప్రవేశించింది. ఆ అద్భుతమైన తంతును కల్లార్ప చూస్తూ చాలా రిలాక్స్డ్గా కళ్ళు మూసుకుంది హాల్లో కూర్చున్న కవిత. పిన్నిగారు, అంతా మీరనుకున్నట్లు చాలా అందంగా జరిగింది, రండి భోజనం చేద్దాం అని సంతోషంగా చిరునవ్వుతో పిలిచింది దేవకి. ఇప్పుడు ఆకలేస్తుంది, పద తిందాం అని దేవకి వెనకే నడిచింది సంతోషంగా కవిత. కుటుంబ సభ్యులు కొంతమంది బాగా దగ్గర బంధువులు అందరూ కలిసి ఆనందంగా భోంచేస్తున్నారు. సందడిగా ఉంది ఆ ప్రాంతం. సమయం 8:42 అవుతుంది. సరిగ్గా అప్పుడే దేవకి ఫోన్కి మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చిన శబ్దం విని ఓపెన్ చేసి చూసింది దేవకి. రేవతి ఫోన్ నుండి, వదినా నాకు డేట్ వచ్చింది, ప్లీజ్ హెల్ప్ మీ అని వచ్చిన ఆ మెసేజ్ చూసి దేవకి మొహంలో చిరునవ్వు మాయమై కంగారు మొదలై చెమటలు పట్టాయి. వెంటనే నీ రూమ్కి రా అని రిప్లై చేసి మెల్లిగా తన కళ్ళు కవిత వైపు తిప్పింది. బంధువులతో ముచ్చటిస్తూ భోంచేస్తుండడం చూసి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని, అక్క నేను వాష్రూమ్కి వెళ్ళొస్తా, కాస్త చూసుకో అని మీనాకి చెప్పి లోపలికి వెళ్ళింది. ఏంటి రేవతి, ఇలాంటివి ముందే చూసుకోవాలి కదా, ఇప్పుడెలా, మా తమ్ముడికి చెప్పావా అని అడిగింది దేవకి.
టెన్షన్గా. చెప్పాను వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నారు. సరే నువ్వు కంగారు పడకు, అయినా ఇంకా టైం ఉంది కదా కంగారుగానే అడిగింది దేవకి. రేపు కానీ ఎల్లుండి కానీ రావాలి అమాయకంగా చెప్పింది రేవతి. సరే సరే ఈ రూమ్లోనే ప్రశాంతంగా పడుకో, రేపు చూసుకుందాం అని చెప్పి ఈ విషయం మీ అత్తగారికి తెలిస్తే ఏమవుతుందో ఏంటో అంటూ టెన్షన్గా వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కవిత నిలబడి ఉంది. ఆమెను చూసి దేవకి పెద్ద షాక్ తిని రాయిలా నిలబడిపోయింది. రేవతి కవితకు దేవకికి ఒకేసారి మెసేజ్ పెట్టింది. అందువల్ల ఈ విషయం కవితకు తెలిసింది. అసలు మీరు ఆడవాళ్ళేనా? నోటికి అన్నమే తింటున్నారా? ముందుగా ట్యాబ్లెట్స్ వేసుకోవాలని తెలియదా? మీకంటే లేబరోళ్ళు బెటర్ కదా అని పిచ్చకోపంగా తిట్టి హాల్లోకొచ్చి నీరజ, శ్యామ్ అందరూ రండి ఇంటికి పోదాం అంటూ గేటు వైపు దారి తీసింది కవిత. ఇప్పుడేమైందండి అంత కోపం తెచ్చుకుని పోదామంటున్నావమ్మా అన్నాడు సుధీర్ గట్టిగా. ఏమైంది? అప్పుడే పెళ్ళానికి సపోర్టా? ఇంత అరేంజ్మెంట్స్ చేయిస్తే పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? కనీసం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలా? కోపంగానే అంది కవిత. మనం స్వచ్ఛమైన నీళ్లు తాగి ఎంతో కాలమైంది. పొల్యూషన్ లేని గాలి పీల్చి ఎన్నేళ్ళో అయ్యింది. రోగం లేని మనిషి ఎవడైనా ఉన్నాడా? సూటిగా అడిగాడు సుధీర్. దానికి దీనికి సంబంధమేంటి? నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కానట్లు అడిగింది కవిత. అమ్మ సంబంధం ఉంది. మంచి ముహూర్తం కాబట్టి నెలసరి రాకుండా ట్యాబ్లెట్స్ వేసుకొని ఉండొచ్చు కదా అనేగా నీ కోపం, బాధ? తప్పు, సృష్టికి విరుద్ధమైన నీ ఆలోచన. ఇంకెంతకాలం మిమ్మల్ని మీరు శిక్షించుకుంటారు ఆఫ్ నాలెడ్జ్తో? ఇకనైనా కళ్ళు తెరవండి. మీ ఆడవాళ్ళు సృష్టికి ప్రతిసృష్టి చేసేవాళ్ళని గొప్పగా చెప్పుకునే ముందు కొంత మూర్ఖత్వాన్ని, కొంత చేదస్తాన్ని తగ్గించుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దేవుడు మనకన్నీ కల్తీ లేనివే అందించాడు. మనమే అవి అతి తెలివితేటలతో కల్తీగా మారిపోతున్నాము అని చెప్పడం ఆపి, నేను చెప్పింది ఇంకా అర్థం కాకపోతే రేపు మన ఇంట్లో పూజ గది అనేదే ఉండదు అని తన గదివైపు వెళ్ళిపోయాడు సుధీర్. మాటలు కవితను ఆలోచించేలా చేశాయి. రేవతికి దేవకికి సారీ చెప్పింది కవిత. భయపడకు, ఈ 3 రోజులు నువ్వు నాతో ఉండు, నీకు మొత్తం తగ్గాకే కార్యం పెట్టుకుందాం అంది రేవతి అని రేవతిని కౌగిలించుకుని ధైర్యం చెప్పింది కవిత. ఇంట్లోకి మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ప్రవేశించింది. Thanks for watching friends. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.